2-3 రోజుల్లో రాబోతున్న ఇండిపెండెన్స్ డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని అడవిలో ఒక చోట ఏర్పాటు చేసుకున్న జెండా గద్దె దగ్గరికి పావురం, కాకి, కొంగ, చిలుక, గ్రద్ద అన్ని పక్షులు మాట్లాడుకుంటూ ఉన్నాయి.
చూస్తుండగానే రోజులు గడిచిపోతున్నాయిరా కాకి. అప్పుడే independence day వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం? ఎవరి దగ్గర ఎంతుందో బయటకు తీయండి. గద్దె కోసం కలర్స్ కొనాలి, జెండా కొనాలి, ఇంకా రంగురంగుల కాగితాలు కొనాలి.
తీయమని మాకు చెప్పడం కాదురా పావురం, ముందుగా నీ దగ్గర ఎంతుందో తీసి బయటపెట్టు. అప్పుడు మేము కూడా మా దగ్గరున్నది మొత్తం బయట పెడతాం.
ఏరా కాకి, నా మీద నమ్మకం లేదా? ఎక్కువైనా తక్కువైనా నేనే కదరా కలుపుకొని ఇండిపెండెన్స్ డేకి కావలసిన వాటిని తీసుకొస్తున్నాను.
చాలేరా పావురం, నువ్వేనా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఇండిపెండెన్స్ డేని సెలబ్రేట్ చేయడానికి కావలసినవి తెచ్చేది? వెళ్ళి ముఖం అద్దంలో చూసుకో.
ఏహే ఆపండి, ఎప్పుడు చూడు ఏదో ఒక గోళం మొదలెట్టుకుంటారు. నా దగ్గరున్న మొత్తం తీసి పెడుతున్నాను
అని చెప్పి కొంగ కొంత డబ్బు గద్దె మీద పెట్టింది. అది చూసి మిగతా పక్షులు కూడా తమ దగ్గర ఉన్న డబ్బు తీసి గద్దె మీద పెడతాయి. డబ్బులు బాగానే పోగయ్యాయి.
మరి డబ్బులు తీసుకుని నేను టౌన్కి వెళ్ళి independence day సెలబ్రేషన్స్కి కావలసిన వాటిని తీసుకొస్తాను. లాస్ట్ ఇయర్ నువ్వు తీసుకొచ్చావు కదా, ఇప్పుడు నేను వెళ్తాను. నేను వెళ్ళి అన్నింటినీ తీసుకొస్తాను.
ఈసారి నువ్వొద్దులే కొంగ, నేను వెళ్తాను.
నీ ముఖం చూసి ఎక్కువ ధరలు చెప్తారు కాకి, నేను వెళ్తేనే బాగుంటుంది.
ఓహో, నీ ముఖం చూడగానే తక్కువ ధరలు చెప్పాలని రాసిపెట్టి ఉంది కొంగ.
అందరూ ఆగండి, మనలో మనకు ఇలా గొడవలెందుకు? చిట్టీల మీద మనందరి పేర్లు రాసి వేద్దాం. ఒక చిట్టి తీద్దాం. ఆ చిట్టిలో ఎవరి పేరుంటే వాళ్లే వెళ్ళి సెలబ్రేషన్కి కావలసిన వాటిని తీసుకొస్తారు. ఇంతలో మిగతా వాళ్ళం స్వీట్స్ తయారు చేద్దాం. వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా.
అవును, చిలుక చెప్పేది నాకు నచ్చింది. అందరం అలాగే చేద్దాం. ఒరేయ్ కాకి, వెళ్ళి ఒక పెన్ను పేపరు తీసుకురా.
అలాగేరా.
ఏమన్నావురా?
ఏమీ లేదు, అనుకోకుండా అలా వచ్చేసింది. ఇప్పుడు వెళ్ళి పెన్ను పేపర్ తీసుకొస్తాను
అని చెప్పి కాకి అక్కడి నుండి బయలుదేరి తన ఇంటికి వెళ్తుంది. అక్కడ ఒక పేపర్ పెన్ను తీసుకుని తిరిగి వాటి దగ్గరికొచ్చింది. పావురం అందరి పేర్లు రాసి చిట్టీలు వేసింది. గ్రద్ద ఒక చిట్టి తీసి చదివింది.
పావురం, పావురం పేరొచ్చింది కాబట్టి పావురమే వెళ్ళి తీసుకురావాలి. వెళ్ళు, వెళ్ళి independence day సెలబ్రేషన్స్కి కావలసిన వాటిని తీసుకొచ్చి వెళ్ళు.
ఇదిగో ఇప్పుడే వెళ్తున్నాను
అని పావురం డబ్బు తీసుకుని అక్కడి నుండి బయలుదేరి ముందుకు వెళ్తుండగా ఆ అడవికి కొత్తగా వచ్చి ఒక ఇంట్లో ఉంటున్న పిచ్చుక కనిపించింది. ఆలస్యం చేయకుండా పావురం తిరిగి గద్దె దగ్గర ఉన్న పక్షుల దగ్గరికొచ్చింది.
ఏమైంది పావురమా, మళ్ళీ వెనక్కొచ్చేసా?
ఫ్రెండ్స్, మన అడవిలోకి కొత్తగా వచ్చిన పిచ్చుక కనిపించింది. మనందరం వెళ్ళి independence day సెలబ్రేషన్ గురించి చెప్పి చేతనైన సాయం చేయమని అడుగుదాం. ఏమంటారు?
ఇందులో అడగడానికి ఏముందిరా, పిచ్చుక ఇక్కడ ఉండడానికే వచ్చిందిగా. కొత్త కాబట్టి మనమే వెళ్ళి పరిచయం చేసుకుందాం. independence day సెలబ్రేషన్ గురించి వివరంగా చెప్పేద్దాం. తనకి ఇంట్రెస్ట్ ఉంటే చేతనైన సాయం చేస్తుంది, లేదంటే నో ఇంట్రెస్ట్ అని చెప్పేస్తుంది.
అవును పావురం, ఇచ్చినా ఇవ్వకపోయినా మనం వెళ్ళి కలుద్దాం. జెండా వందనానికి రమ్మని చెప్దాం. ఇంక తన ఇష్టం.
సరే పదండి, పావురం మాటని ఎందుకు కాదనటం, వెళ్ళి మాట్లాడదాం
అని అన్ని పక్షులు మాట్లాడుకుని అక్కడి నుండి బయలుదేరి పిచ్చుక ఇంట్లోకొచ్చాయి. పిచ్చుక ఇంట్లో ఉన్న గోడకి ఉన్న గన్ చూసి కంగారు పడ్డాయి. ఎవరు మీరు? ఏ పని మీద నా ఇంటికొచ్చారు?
మేము ఈ అడవిలో ఎప్పటి నుండో ఉంటున్న వాళ్ళం. మీరు కొత్తగా వచ్చారు కదా, పరిచయం పెంచుకుందామని అందరం కలిసి ఇలా వచ్చాం.
ఓకే ఓకే, నా పేరు పిచ్చుక, నేను ఆర్మీలో పనిచేస్తుంటాను అని చెప్పగానే పక్షులన్నీ అయోమయంగా ముఖాలు చూసుకుంటాయి. ఏంటి, నేను ఆర్మీలో పనిచేస్తానని చెప్పగానే అందరూ అలా సైలెంట్ అయ్యారు? ఆర్మీలో పనిచేయటం మీకు నచ్చలేదా, లేకుంటే ఇష్టం లేదా?
భలేవారు మీరు. మీరు ఆర్మీలో పనిచేస్తే మాకెందుకు నచ్చరు చెప్పండి? పైగా దేశ సేవ చేస్తున్నారు. మీరంటే మాకెంతో ప్రత్యేకమైన గౌరవం, అభిమానం కూడా ఏర్పడ్డాయి.
చాలా సంతోషం. ఇంతకీ మీరొచ్చిన విషయం చెప్పలేదు?
అదిగో మా కాకిగాడు చెప్తాడు
అని చెప్పి కాకిని చూసింది పావురం. కాకి కంగారు పడుతూ,
నేనా? నేనేం చెప్పాలి? నాకేం తెలీదు, నేను మొత్తం మర్చిపోయాను. నన్ను వదిలేయండి బాబు. మా అమ్మకి నేనొక్కడనే కొడుకుని, కావాలంటే చిలుక చెప్తుంది.
నేనా? నాకు మాటలు రావు కదా, నేను మూగచిలుకని. మూగచిలుక ఎక్కడైనా మాట్లాడుతుందా చెప్పండి పిచ్చుక గారు? మూగచిలుక ఎక్కడైనా మాట్లాడుతుందా?
ఎక్కడేమో నాకు తెలీదు గాని నా ముందు నిలబడిన చిలుక మాత్రం బ్రహ్మాండంగా మాట్లాడుతుంది. కావాలంటే వీళ్ళని అడగండి అని చెప్పగానే అన్ని పక్షులు కలిసి అవును, మా ముందున్న చిలుక మాత్రం మాట్లాడుతుందని చెప్పేస్తాయి. దాంతో చిలుక మాత్రం ఏమీ మాట్లాడకుండా అయోమయంగా చూస్తూ ఉంది. ఇంతకీ మీరొచ్చిన విషయం చెప్తారా, లేదంటే ఇక్కడి నుండి వెళ్ళిపోతారా?
మీరు కోపం తెచ్చుకోకండి, గంటియనని ప్రమాణం చేస్తే నేను చెప్తాను సార్.
కోపం తెచ్చుకోను, గన్ కూడా తీయను, సరేనా? మాట కూడా ఇస్తున్నాను. ఇప్పుడు మీరు ధైర్యంగా చెప్పండి, వచ్చిన విషయం ఏంటి?
నేను చెప్తాను సార్. 2 రోజుల్లో independence day వస్తుంది కదా, ప్రతిసారిలాగే ఈసారి కూడా సెలబ్రేట్ చేద్దామనుకుంటున్నాం. కాకపోతే ఈసారి కొత్తగా మీరొచ్చారు. ప్రతిసారి మేము కొంచెం కొంచెం డబ్బులు వేసుకొని జెండా వందనం చేస్తున్నాం. ఇప్పుడు మీరు
ఇది చెప్పడానికి ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు? నేను కూడా ఇస్తాను అని చెప్పి పిచ్చుక పెద్ద మొత్తంలో డబ్బిస్తుంది. అన్ని డబ్బులు చూసి పక్షులు సంతోషించాయి. ఈ డబ్బులు సరిపోతాయి కదా?
చాలండి, మీకు చాలా చాలా thanks పిచ్చుక గారు.
అరే, మూగచిలుక మళ్ళీ మాట్లాడుతుంది అని చెప్పగానే అన్ని పక్షులు కిలకిలా నవ్వాయి. క్షణం తరువాత, independence day అనేది మనకు చాలా ముఖ్యం. అది మన దేశభక్తి, మన గౌరవం, మన మర్యాద. ఏమాత్రం తప్పు జరగకుండా అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఏ చిన్న తప్పు జరిగినా నా గన్కి పని చెప్పాల్సొస్తుంది. అప్పుడు చిలుక నిజంగానే మూగ చిలుక అవుతుంది. జాగ్రత్త, ఇంక వెళ్ళండి అని చెప్పగానే అన్ని పక్షులు అక్కడి నుండి వెళ్ళిపోతాయి. అలా 2 రోజులు గడిచిపోయాయి. ఆ రోజు independence day. అడవిలోని పక్షులన్నీ ఏర్పాటు చేసుకున్న గద్దె దగ్గర అన్ని ఏర్పాట్లు అద్దిరిపోయేలా చేశాయి. ఇక జెండా వందనం చేయడానికి అన్ని పక్షులు పిచ్చుక కోసం ఎదురు చూస్తున్నాయి.
పావురమా, వెళ్ళి పిచ్చుక సార్ని పిలుచుకురా, వెళ్ళు.
ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను
అని చెప్పి పావురం అక్కడి నుండి బయలుదేరి పిచ్చుక ఇంటికొచ్చింది. పిచ్చుక తన గన్ చూస్తూ ఉంది. పావురం వచ్చింది.
పిచ్చుక సార్ రండి, అక్కడ మీకోసం అందరం ఎదురు చూస్తున్నాం.
నేను మీ దగ్గరికి రావడానికి రెడీ అయ్యాను. ఈ గన్ని రెడీ చేస్తున్నా.
జెండా వందనం దగ్గరికి ఈ గన్నెందుకు పిచ్చుక సార్?
అక్కడ మీరన్ని ఏర్పాట్లు సరిగ్గా చేస్తే ఓకే, లేదంటే కాల్చి చంపేస్తాను.
అబ్బా, ఎప్పుడు మీరు కాల్చి చంపడమేనా?
అవును పావురమా, నేను ఆర్మీలో.
మనం తరువాత మీరు ఆర్మీలో చేసిన పనులన్నింటి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మాత్రం జెండా వందనం చేద్దాం, పదండి.
సరే పద అని చెప్పి పావురంతో కలిసి జెండా వందనం చోటికి వచ్చింది. చేసిన ఏర్పాట్లని చూసి అన్ని పక్షుల్ని మెచ్చుకుంది. వారెవ్వా, అందరూ కలిసి ఏ తప్పు లేకుండా తగిన ఏర్పాట్లు చేశారు. గుడ్. ఇక ఆలస్యం ఎందుకు పావురమా, జెండా వందనం చెయ్యండి.
మీరే జెండా వందనం చెయ్యాలి.
అవును పిచ్చుక సార్, మీరే చెయ్యాలి.
ఆలస్యం చెయ్యకుండా జెండా వందనం చెయ్యండి.
కానివ్వండి పిచ్చుక గారు అని అన్ని పక్షులు కలిసి చెప్పడంతో పిచ్చుక జెండా వందనం చేస్తుంది. పక్షులన్నీ కలిసి రెపరెపలాడుతున్న జెండాని చూస్తూ సెల్యూట్ చేస్తూ జాతీయ గీతం పాడతాయి. జాతీయ గీతం పాడటం అయ్యాక పక్షులన్నీ ఒకదానికొకటి independence day శుభాకాంక్షలు చెప్పుకుంటూ స్వీట్స్ని తినిపించుకుంటూ ఉంటాయి. అలా అడవిలో ఉన్న పక్షులన్నీ కలిసి ఎంతో ఘనంగా independence day సెలబ్రేషన్స్ చేసుకుంటాయి.
ఎంతో అందమైన ఆ అడవిలో భయంకరమైన వర్షం పడుతూనే ఉంది. ఆ అడవిలో ఒక చోట ఒక పెద్ద గులాబీ పువ్వు ఉంటుంది. అదొక మాయా గులాబీ పువ్వని ఆ అడవిలో అక్కడక్కడా ఇల్లులు కట్టుకుని జీవిస్తున్న పక్షులకి తెలీదు. ఒకవేళ తెలిసుంటే ఆ మాయా గులాబీ పువ్వు నాదంటే నాదని గొడవలు పెట్టుకునేవి. తెలీదు కాబట్టే ఆ పువ్వుని చూస్తూ భయపడుతూ ఉండేవి. ఆ పువ్వు చుట్టుపక్కలకి కూడా వచ్చేవి కావు. ఆ అడవిలో మిత్రులుగా చెప్పుకునే కాకి, గ్రద్ద ఒక పన్నాగం వేశాయి.
ఏరా కాకి, నేను చెప్పిందెలా ఉందిరా?
నువ్వు చెప్పింది బాగానే ఉందిరా, కానీ పిచ్చుకే ఎందుకు?
నీకింకా అర్థం కాలేదా?
అని గ్రద్ద అనగానే కాకి అయోమయంగా చూస్తుంది. గ్రద్ద చెప్పటం మొదలెట్టింది.
ఈ అడవిలో మనతో పాటు ఉంటున్న పావురం, చిలుక, కొంగ ఇంకా మిగతా పక్షులకు ఎంతో కొంత ధైర్యం ఉంది. ఎక్కడికెళ్ళమన్నా వెళ్తాయి. అక్కడి నుండి ఏం తీసుకురమ్మని చెప్పినా తీసుకొస్తాయి. అదే పిచ్చుకైతే
అని చెప్తుండగా కాకి మాట మధ్యలో కల్పించుకొని సంతోషంగా,
ఇప్పుడు అర్థమైందిరా, పిచ్చుక మహాపిరికిది. దేన్ని చూసినా వామ్మో అని భయపడుతుంది. తనకు కావలసిన ఆహారం కోసం కూడా ఏదో ఒక పక్షిని తోడుగా తీసుకెళ్తుంది.
అందుకే మనమందరం కలిసికట్టుగా ఉంటూ పిరికి పిచ్చుకను ఆ పెద్ద గులాబీ పువ్వు దగ్గరికి పంపించి ఒక గులాబీ రేకు తీసుకురమ్మని చెప్దాం.
అనగానే కాకి సందేహంగా ముఖం పెట్టి,
తీసుకురమ్మని చెప్పొచ్చు, కానీ నేనే ఎందుకు తీసుకురావాలని పిచ్చుక మనల్ని అడుగుతుంది. అప్పుడు మనమేం చేద్దాం?
అది కూడా నిజమేరా. ఏం చెప్పినా బలమైన కారణం చెప్పాలి.
అప్పుడే పిచ్చుక నమ్ముతుంది. లేదంటే నేను చెయ్యనని చెప్పి వెళ్ళిపోతుంది.
మనం కావాలనే తనని అల్లరి చేస్తున్నామనుకుంటుంది. నువ్వు ఆలోచించు, నేను కూడా ఆలోచిస్తా. పిరికి పిచ్చుక ఈ పెద్ద గులాబీ పువ్వు దగ్గరికి వెళ్లాల్సిన అవసరం చాలా స్ట్రాంగ్గా ఉండాలి.
అని గ్రద్ద కాకి మాట్లాడుకుంటూ ఆలోచన చేస్తుండగా పిరికి పిచ్చుక ఆకాశంలో ఎగురుతూ భయం భయంగా దిక్కులు చూస్తూ, ఏం పక్షిలో ఏంటో, అన్నీ కలిసి ఒకచోట ఇల్లులు కట్టుకుంటే బావుండేది కదా. ఎక్కడెక్కడో కట్టుకున్నాయి. నన్నెక్కడో కట్టుకోమని చెప్పాయి. ఏమైనా అంటే దూరంగా ఉంటేనే ప్రేమలు పెరుగుతాయి, దగ్గరుంటే గొడవలొస్తాయని చెప్తాయి. నాకున్న పిరికితనాన్ని రోజు కవర్ చెయ్యలేక ఎక్కడో ఇల్లు కట్టుకున్న నేను మరెక్కడో ఇల్లు కట్టుకున్న పావురం దగ్గరికి వెళ్తున్నాను
అని అనుకుంటూ ముందుకు వెళ్తుండగా
పిచ్చుక అంతరాత్మ తన ముందు ప్రత్యక్షమైంది. వచ్చావా?
రాకుండా ఎలా ఉంటాను చెప్పు.
ఇక ఆలస్యం ఎందుకు, మొదలెట్టు. ఏదో చెప్పాలనే కదా ఇలా బయటికొచ్చావు.
నేను చెప్తే మాత్రం నువ్వు వింటావా? వినవుగా.
నాకున్న పిరికితనం గురించి అందరికీ చెప్పి వాళ్ళ సాయం తీసుకోమని నువ్వు చెప్తావు, అంతేనా?
ఉన్నదే కదా నేను చెప్పమని చెప్పేది. నీకు లేనిది అలవాటు చేసుకొని చెప్పమన్నట్టుగా ఫీల్ అవుతున్నావు.
ఇక్కడ నీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఏదైనా లోపముంటే నాకు ఈ లోపముందని మనం చెప్పుకొని మనల్ని మనమే తక్కువ చేసుకోకూడదు.
అలా చేసుకోకపోతే ఏదో ఒక రోజున ఆ లోపం వల్లనే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. అది నువ్వు గుర్తుపెట్టుకో.
సరే, గుర్తుపెట్టుకుంటాను. ఇక నువ్వు నా లోపలికొచ్చేయి, నేను పావురం ఇంటి దగ్గరలో ఉన్నాను.
తప్పదు కదా
అని చెప్పి పిచ్చుక ఆత్మ వెళ్ళి పిచ్చుకలో కలుస్తుంది. పిచ్చుక పావురం ఇంటికి వచ్చింది. ఏమే పావురమా, ఉన్నావా ఇంట్లో?
వచ్చావా పిచ్చుక? నీ గురించే అనుకుంటున్నా, ఇంకా ఈ పిరికి పిచ్చుక ఎందుకు రాలేదబ్బా అని.
అని పావురం అనగానే పిచ్చుక ముఖం అయిష్టంగా పెట్టి, ఇలా మాట్లాడితే నేను అస్సలు నీ దగ్గరికి రాను.
నేనేం రమ్మని రోజు పిలవటం లేదే పిచ్చుక నిన్ను.
అంటే నాకు భయమేసి ఆహారం కోసం నీతో కలిసి వెళ్లేందుకు రోజు వస్తున్నాననుకుంటున్నావా?
నేననుకోవడం పక్కన పెట్టు పిచ్చుక, నువ్వెందుకొస్తున్నావో అది చెప్పు.
నీకు భయం కాకుండా నీకు తోడుగా ఉండడానికి, నాకు భయం కాకుండా నువ్వు తోడుగా ఉండడానికి, ఒకరి కోసం ఒకరం ఉంటాం కదా అని నేను నీ దగ్గరికి వస్తున్నా.
సరే అయితే నాకీరోజు ఎలాంటి ఆహారమూ వద్దు. 2 రోజులకు సరిపడా ఆహారం ఉంది. నేను రాను, నువ్వెళ్ళి నీ ఆహారం తెచ్చుకో, వెళ్ళు.
అని పావురం అనగానే పిచ్చుకకి ఒక్కసారిగా భయమేసింది. అంతే, పిచ్చుక అంతరాత్మ వచ్చింది. పిచ్చుక కంగారు పడుతూ,
వచ్చేయ్ వచ్చేయ్, నా లోపలికొచ్చేయ్, పావురం నిన్ను చూస్తే బాగుండదు, గొడవ చేస్తుంది, నా లోపలికొచ్చేయ్.
నేను బయటికొచ్చింది చెప్పిన తరువాతే లోపలికొస్తాను. కంగారు పడకు, భయపడకు, నేను నీ ఆత్మని, నీకు తప్ప ఎవ్వరికీ కనిపించను, సరేనా అని చెప్పగానే పిచ్చుక రిలాక్స్ అవుతుంది. ఏమే పిచ్చుక, నోటి దురుసు కొంచెం తగ్గించుకోవాలే.
ఇప్పుడు నేనేమన్నాను?
నీకున్నది పిరికితనమేగా, అదే కదా పావురమన్నది. అప్పుడు నువ్వు ఏదో సర్ది చెప్పుకునే ప్రయత్నం చెయ్యాలి గాని ఇలా వాదన చెయ్యకూడదు కదా. ఇప్పుడు చూడు, పావురం రానని మొండిగా ఉంది. ఇప్పుడేం చేస్తావు?
ఓహో, నువ్వు పావురం గురించి మాట్లాడుతున్నావా?
అవును, నేను పావురం గురించే మాట్లాడుతున్నా.
ఇలా ఏదో ఒక రోజున పావురం అంటుందని తెలిసే దానికి తెలియకుండా చిలుకతో కూడా స్నేహం చేస్తున్నాను
అని చెప్పగానే అంతరాత్మ పిచ్చుక సంతోషిస్తూ, ఒంట్లో పిరికితనమే ఉందనుకున్నాను గాని బుర్రలో పనిచేసే మెదడు కూడా ఉందనుకోలేదే.
ఆపుతావా నీ వెటకారం
అని పిచ్చుక అనగానే పావురం కల్పించుకొని,
ఏమన్నావు పిచ్చుక?
అయ్యో, నిన్ను కాదు పావురం.
నన్ను కాదా? ఇక్కడున్నది నువ్వు నేనేగా
అని పావురం అంటుండగా పిచ్చుక తన అంతరాత్మని చూస్తుంది. పిచ్చుక అంతరాత్మ కిలకిలా నవ్వుతుంది. పిచ్చుక కోపంగా చూస్తుంది. అంతే, అంతరాత్మ వెళ్ళి పిచ్చుకలో కలిసిపోతుంది. నేను నిన్నేమనలేదు. ఇప్పుడు నువ్వు నాతో ఆహారం కోసం వస్తున్నావా రావటం లేదా?
రావటం లేదు, నువ్వే వెళ్ళి తెచ్చుకో. ఎలాగూ నీకు భయం లేదుగా.
సర్లే పావురమా, నేనే వెళ్ళి ఆహారం తెచ్చుకుంటాను. అప్పుడు నీకు తెలుస్తుంది నేను పిరికి పిచ్చుకను కాదు, ధైర్యం ఉన్న పిచ్చుకనని.
ఆల్ the best పిచ్చుక, ఇక బయల్దేరు
అని పావురం చెప్పగానే పిచ్చుక భయం భయంగా పావురం దగ్గరి నుండి బయలుదేరి వర్షంలో తడుస్తూ అలా ముందుకు వెళ్తుంది. కాకి ఎదురొచ్చింది.
నేను చూస్తున్నది కలా నిజమా పిచ్చుక?
నిజమే కాకి.
తుమ్మినా దగ్గినా భయపడే నువ్వు ఇంత వర్షంలో తడుస్తూ ఏమాత్రం భయపడకుండా ఎటెళ్తున్నావు?
ఆహారం కోసం వెళ్తున్నా. ఇప్పటికైనా అర్థమైంది కదా నేను పిరికిదాన్ని కాదని, నాకు చాలా ధైర్యం ఉందని.
నేను నమ్ముతున్నాను పిచ్చుక, కానీ ఆ గ్రద్ద, పావురం, చిలుక, కొంగ అన్నీ నువ్వొక పిరికిదానివనుకుంటున్నాయి. లేదు లేదు, పిచ్చుకకి చాలా ధైర్యముందని చెప్పి గ్రద్దతో నేను పందెం కట్టాను. నువ్వు నన్ను గెలిపించాలి
అని కాకి చెప్పగానే పిచ్చుక అయోమయంలో పడింది. కాకి చిన్నగా నవ్వుకుంటుంది. అప్పుడే గ్రద్ద వాటి దగ్గరికొస్తుంది.
పిచ్చుకని చూస్తుంటేనే నాకు విషయం అర్థమైపోయింది. నేను చెప్పాను కదా, పిచ్చుక పిరికిది, ఆ పెద్ద గులాబీ పువ్వు దగ్గరికి వెళ్ళలేదని.
అని గ్రద్ద కూడా అనగానే పిచ్చుకకి ఎక్కడలేని ఆవేశమొస్తుంది. ఏదైతే అదయ్యింది. చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి? ఈ వర్షంలో నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను మాత్రం పిరికి పిచ్చుకను కాదు, ధైర్యమున్న పిచ్చుకని నిరూపించుకుంటాను. చెప్పండి, ఏం చేయమంటారు? ఏది చెప్పినా చేస్తాను, ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తాను అని చెప్పగానే కాకి గ్రద్ద పిచ్చుకకి వచ్చిన ఆవేశానికి అదోలా చూస్తుంటారు. చెప్పండి, అడవిలో ఉన్న ఆ పెద్ద గులాబీ పువ్వు దగ్గరికి వెళ్ళి ఏం చేయమంటారు?
ఒక గులాబీ రేకును తీసుకురా చాలు.
అదే కదా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి పిచ్చుక ఆవేశంగా అక్కడి నుండి బయలుదేరి పెద్ద గులాబీ పువ్వు ఉన్న వైపు వెళ్తుంది. గులాబీ పువ్వుకు దగ్గరవుతున్న కొద్దీ పిచ్చుకలో భయం పెరుగుతూ ఉంది. అయోమయంగా దిక్కులు చూస్తూనే ఆ పెద్ద గులాబీ పువ్వు దగ్గరికొచ్చింది. నువ్వు మాయవో మంత్రానివో నాకు తెలీదు గాని నీ నుండి ఒక గులాబీ రేకును తీసుకుంటాను అంది. అంతే, ఆ పెద్ద గులాబీ పువ్వు ఇల్లులాగా మారిపోతుంది. మెరుస్తూ,
ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళు. పెద్ద వరద వచ్చి అడవిని ముంచేస్తుంది. అన్ని పక్షుల ఇల్లులు చెదిరిపోతాయి. నువ్వు లోపలికెళ్ళు
అని చెప్పగానే పిచ్చుక కంగారు పడుతూ, నా తోటి పక్షుల్ని కూడా కాపాడాలి. నేను క్షేమంగా ఉంటూ నా తోటి పక్షుల్ని చంపుకోలేను. వాటిని కూడా రక్షించాలి.
తప్పకుండా పరిస్థితి అర్థం చేసుకుని మిగతా పక్షులు మన దగ్గరికి వస్తాయి.
అని చెప్పగానే పిచ్చుక ఇంట్లోకి వెళ్ళింది. అంతే, వరద అడవిని ముంచేసింది. పరిస్థితిని మిగతా పక్షులు అర్థం చేసుకుని గులాబీ ఇంట్లోకొస్తాయి, క్షేమంగా ఉంటాయి. ఇక అప్పటి నుండి పిచ్చుకని ఏడిపించకుండా కలిసిమెలిసి ఉంటాయి.